జాన్ బాబు గారు, అద్దంకి ఓఫిర్ గారు. ఈ అద్దంకి ఓఫిర్ గారిని పాడు చేస్తున్న మార్కు గారు. ఇక ముగ్గురు విషయానికి వస్తే, మీ పెద్ద మనుషులము, మేము ఇరుపక్షాల మాట్లాడి ఇరుపక్షాల వారికి సెటిల్మెంట్ చేసి పంపించేస్తాం మేము, మీరు చాలా పెద్ద మనుషులమని ఆయన మాట్లాడటం జరిగింది. నాకు అనుమానం వచ్చింది, ఎరుపు పెద్దవాళ్ళు అయ్యారని. క్రైస్తవులు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం క్రైస్తవులు అందరికీ మేము పెద్ద మనుషులము అన్నట్లుగా ఆయన వివరణ ఇచ్చారు. ఇక పెద్దవాళ్ళు ఎప్పుడవుతారో, పెద్దరకం అనేది ఎప్పుడు ఆపాదించబడుతుందో బైబుల్ క్లారిఫికేషన్ ఇచ్చింది. ఎవరు పడతారు పెద్దలు అంటే, ఏ కొమ్ము కాస్తే ఆ కొమ్ము కాసిన పెద్దలు అంటే దైవ గ్రంథం ఒప్పుకోదు. ఒకసారి మనం హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చూద్దాం. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు, రైట్, ఇరవై నాలుగో వచనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలపు పాపభోగం అనుభవించట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటమేనని హెచ్చించి ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకున్నట్టు ఒప్పుకోలేదు. యారి అనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచాను. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. మోషే పెద్దవాడైనప్పుడు ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడట. మోషే పెద్దవాడు ఎప్పుడయ్యాడు? నేను అదే అడుగుతున్నా, మోషే పెద్దవాడు ఎప్పుడయ్యాడు? అది అపోస్తుల కార్యాల్లో మనకు తెలుస్తుంది. అపోస్తుల కార్యంలో మనకి ఏడవ అధ్యాయంలో మోషే ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చూద్దాం. మోషే ఐగుప్తీయుల సకల విద్యలు అభ్యసించి మాటల యందు కార్యముల యందు ప్రవీణుడై ఉంటాడు. అతనికి నలభై ఏండ్లు నిండా వచ్చినప్పుడు ఇజ్రాయేలీలైన తన సహోదరులు చూడవలన బుద్ధి పుట్టెను. అప్పుడు వారిలో ఒకడు అన్యాయం అనుభవించిన అతడు తెచ్చి వారిని రక్షించ బా రక్షించి బాధపడిన వాని పక్షంగా ఐగుప్తీయుని చంపి ప్రతీకారం చేసి తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేయనాను సంగతి వారు గ్రహింతురని అతడు తలంచెను, కానీ వారు గ్రహింపరాయరే. మరునాడు ఇద్దరు పోట్లాడుచుండగా అతన్ని, ఇదంతా మీకు తెలుసు, ఐగుప్తులో ఆ విద్యలన్నీ అభ్యసించడానికి ఫార్టీ ఇయర్స్ అయింది. అలాగే వివాహం చేసుకున్న పిల్లలకని నలభై సంవత్సరాలు మ్యాక్సిమం ఆయన మరి భార్యతో కాపురం చేసి వాళ్ళ సంసార జీవితంలో ఉండిపోయాడు. అతనికి ఎనభై సంవత్సరం వచ్చిన తర్వాత అతనికి క్రీస్తు విషయమైన గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. ఆ రోజు అతను మరి బయటకు వచ్చి దేవుని కోసం ఉన్నతంగా బ్రతకడం జరిగింది.
అవన్నీ తెలుసు మనకు. అంటే దేవుని పరిచర్యకు రావటానికి అతనికి ఎనభై సంవత్సరాలు పట్టింది ఒక నిర్ణయం తీసుకోవడానికి. ఎనభై సంవత్సరాల్లో అతని మనస్సులో మార్పు సంభవించిందండి. నేను దేవుని కోసం ఉన్నతంగా బ్రతకాలి, దేవుని కోసం ఉన్నతమైన ఆలోచనలు చేయాలని. అతను వయస్సును బట్టి ఎనభై సంవత్సరాలైనా క్రీస్తు కోసం తాడోపేడో తేల్చుకుందామని అతడు బయటికి రావడం జరిగింది. అంటే ఎయిట్ ఇయర్స్ తర్వాత మనసులో బలమైన నిర్ణయం తీసుకుని ఆయన క్రీస్తు కొరకు విరోధులను, ఎవరైతే క్రీస్తు విరోధముగా దైవానికి విరోధంగా ప్రవర్తిస్తున్నారో, ఐగుప్తులలో కఠిన బానిసలుగా మరి వారు పాల్గొంటున్నారో, ఐగుప్తులను కఠిన బానిసత్వంగా వారు అగద్రుపుతున్నారో, ఆ ఫరో సామ్రాజ్యం నుంచి ఐగుప్తులను రక్షించడానికి మరి సాహసించి వచ్చాడు దేవుడి ధైర్యం వల్ల. అప్పుడు కదా పెద్ద మనుషులైనట్లు లెక్క. ఒక దేవుని కోసం పోరాడడం అనే విషయంలోకి వచ్చేసరికి ఐగుప్తులో భయంకరమైన శోధనలో ఉన్న వారిని విడిపించేటప్పుడు నాయకుడిని నడిపించాడు. ఆరు లక్షల కాల్బలంను నడిపించాడు ఆయన, సాత్వికుడు. ఏదో మీ విషయానికి వస్తే మేము పెద్దలము, పెద్ద మనుషులుగా మేము మాట్లాడాము అంటున్నారు. సార్, క్రైస్తవ లోకం అంతా మిమ్మల్ని పెద్దలుగా ఎన్నుకున్నారా? మీరు ఒక ఏదో మరి యూనియనో లేకపోతే పాస్టర్ ఫెలోషిప్లోనో నడిపించినంత మాత్రాన యావత్ క్రైస్తవం గారిని మేమే పెద్ద మనుషులు అనుకోవడం తప్పు. మరి ఇంకొక ఆయన్ని కూడా మీరు సంబోధించారా? ఆయన పేరేంటంటే అద్దంకి ఓఫిరి గారు. నిన్న రాత్రే కన్య జనాంగము కన్య జనాంగము భయంకరమైన కొన్ని విషయాలు బయటపెట్టారు ఆ ఛానల్లో. ఈయన ఒక ఆవిడికి చాటింగ్ చేసిన ప్రతి విషయాన్ని బయటపెట్టేశారు, డేట్లతో సహా, నెంబర్లతో సహా, ఆయన ఏం చాటింగ్ చేశాడో అన్నీ బయటపెట్టేశారు సార్. ఆశా నిగ్రహము లేని ఈ యొక్క భయంకరుడు, పరలోకంలో సెక్స్ ఉంటుందని ప్రోత్సహించిన వాడు, అంతేకాకుండా యోసేపు అంత మహనీయుని కూడా నపుంసకుడు అన్నట్లుగా ప్రవర్తించిన వాడు, ఇతడా పెద్ద మనిషి, ఇతడా పెద్ద మనిషి అని ఒక వ్యక్తిని మీరు ద్వేషిస్తున్నప్పుడు, ఒక వ్యక్తి పట్ల మీరు ద్వేషం కలిగి ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నది భయంకరమైన వారైనా సరే వారిని కలిపేసుకోవడం నిజంగా మీ నక్కజిత్తుల నాటకాలకి ఇదొక గొప్ప ఉదాహరణ.
ఇక విషయంలోకి వెళ్తే సోదరా, ఆయన కోసం మీకు తెలుసు, మీకు కూడా మాకు తెలుసు. కాబట్టి అసలు పెద్దవాడు అని బైబుల్ని ఎవరు ఎలా నిర్ణయించాలో, ఏ విధంగా నిర్ణయించాలో బైబుల్ చెప్తుంది చూడండి ఒకసారి. తీతుకు రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనం నుంచి చూద్దాం. నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారం నువ్వు లోపంగా ఉన్న వాటిని దిద్ది. నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది. ఒక సేవకుడు గతంలో మాట్లాడిన ఒక పెద్ద సేవకుడు అనమాట. ఆ సేవకుడిని ఆహ్వానిస్తారు. ఇప్పుడు ఆ మధ్యకాలంలో చాలా కాలం క్రితం ఆ గుడి వాళ్ళ ప్రవీణ్ కుమార్ అని ఒక అతను ఉంటాడు. ప్రదీప ప్రవీణ్ ఏదో మొత్తం మీద అతని పేరు కూడా మర్చిపోయాను నేను. అతను విజయవాడలో ఉన్న నీళ్ళన్నీ తీసుకువెళ్ళి ఇది పరిశుద్ధ జలము మీ మీద చల్లుతాను అని మాయ చేశాడు. అలాంటి వాడిని మరి అబ్బాయి బైబిల్ అలా చెప్పలేదురా, బైబిల్ ఆ విధంగా బోధించలేదురా అబ్బాయి, నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు చేస్తుంది వాక్య విరుద్ధమని ముందు ఖండించాను. అలా ఎందుకు ఖండించారంటే రెండోసారి మళ్ళీ పిలవరేమో, రెండోసారి మమ్మలను పిలవరేమో అని వాళ్ళు పొగిడి వాళ్ళు ఇచ్చిన చందా తీసుకుని వచ్చేస్తారండి. అలాగే మొన్న అమ్మ తేజ విషయంలో కూడా ఒక పెద్ద ఆయన ఆయన నా కోసం అంత గొప్ప మాట్లాడాడు అని పెట్టారు. వాళ్ళు కూడా అక్కడ అతను చేస్తున్నటువంటి ఆ యొక్క భయంకరమైనటువంటి ఆ పనిని ప్రోత్సహించకూడదు. ఇది తప్పురా అబ్బాయి, నువ్వు చేస్తుంది వాక్యవిరుద్ధమైనదని ఖండించాలి, ఖండించండి. రైట్, ఇంకా విషయాలకు వస్తాను. ప్రతి పట్టణములను పెద్దలను నియమించు నిమిత్తమే నేను క్రేతులో నిన్ను విడిచి వచ్చి తిని. ఎవడైనను నిందారహితుడును, మీ అద్దంకి ఓఫీర్ గారు నిందారహితుడా? నిందారహితుడా చెప్పండి. ఆయన మీద ఎవరైనా కల్పించి మాట్లాడుతున్నారా, కల్పించి ఏమైనా చేస్తున్నారా? అది ముందు ప్రూవ్ చేసుకోమనండి. ప్రూవ్ చేసుకొని ఒకరు నిందించడానికి నీ జీవితంలో ఎందుకు అవకాశం ఇస్తున్నావు? ఒక క్రైస్తవులుగా ఒక నిందించటానికి ఇదిగో పలానా అమ్మాయి కడుపు చేశాడనే ఎంత నీచమైన భయంకరమైన పరిస్థితులు. నిందారహితుడును ఏకపత్ని పురుషుడును దుర్వ్యాపార విషయమై నేరము మో మో మోపబడని వారై అవిధేయులు కాక విశ్వాసులైన పిల్లల పిల్లలు గలవారై ఉన్న ఎడల అట్టి వారిని పెద్దగా నియమింపవచ్చును. మరి ఏ ఉద్దేశంతో మీరు అద్దంకి ఓఫీర్ గారు పెద్ద అన్నారో నాకు అర్థం కాలే. రైట్, రైట్. ఎందుకనగా అధ్యక్షకుడు దేవుని గృహ నిర్వాహకుల వలె నిందారహితుడే ఉండవలెను. అతడు స్వేచ్ఛాపరుడును, ముక్కోపియు, మద్యపానియు, కొట్టువాడును, దుర్లాభమును అపేక్షించువాడు కాక అతిథి ప్రియుడును, సజ్జన ప్రియుడును, స్వస్థబుద్ధి గలవాడును, నీతిమంతుడును, పవిత్రుడునై ఆశా నిగ్రహము గలవాడనై ఉండవలెను. నోరు తీసేవనా ఇలాగ అన్నా పోతున్నాను నేను. నోరు తీసేవనా? రైట్. తన హితబోధ విషయమై తన హితబోధ విషయమై అంటే ఆరోగ్యకరమైన బోధ విషయమై, ఆత్మను రక్షించు బోధ విషయమై జనులను హెచ్చరించుటకును, హెచ్చరించాలట. హితబోధ విషయమై, వాక్య విషయమై, వాక్యమే ముఖ్యమండి, వాక్యమే ప్రధానమైనదండి అని ప్రజలందరి ముందు మరి అవమానపడ్డారో, నవ్వులు పాలయ్యారు. నా దాంట్లో కామెంట్స్ వస్తున్నాయండి, వీరిని తింగరోడు ఇతను అనేసి కామెంట్స్ వస్తున్నాయి. పెడితే మీ గుండె ఆగిపోద్ది. ప్రజలు మిమ్మల్ని పెద్దలుగానే అంగీకరించడం లేదు, సేవకుడిగా కూడా అంగీకరించడం. మొన్న అన్నాను కదా, నిన్న మొన్న అన్నాను నేను, మీ సంఘం ఉందా సార్ అసలు? మీ సంఘం ఉందా? ఒకసారి సంఘంలో ఆదివారం లైవ్ ఇస్తున్నట్లుగా ఒక వీడియో పెట్టండి. రైట్. ఇంకా తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకు ఎదురాడు వారి మాట ఖండించుటకు శక్తి శక్తి గలవాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకునివాడునై ఉండవలెను. ఈసారి పెద్దలంటే క్వాలిఫికేషన్. మీ పెద్దలము, మీ పెద్ద మనుషులు అయ్యాము, ఎవరు చేశారంటే మిమ్మల్ని పెద్ద మనుషులు? కాబట్టి వయసులో పెద్దవాళ్ళైనా మీరు ఆధ్యాత్మిక జీవితంలో మాత్రం ఇంకా ఓనమాలు నేర్చుకున్న వాళ్ళే. కాబట్టి ఆలోచన చేయండి. మరి మీరు వాక్యాన్ని మరి ఏ అండకా గొడుగు పట్టేటట్లుగా కాకుండా, మీరు ఇష్టానుసారంగా మలుచుకున్నట్లుగా కాకుండా దేవుని బోధను చక్కగా అవలంబించవలసిన వారై ఉండవలసిందిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాను.